రాష్ట్రపతి భవన్లో వివిధతా కా అమృత్ మహోత్సవ్లో తెలంగాణ శోభ కనిపించింది. అగ్గిపెట్టెలో పట్టే చీరను నేసిన సిరిసిల్ల నేతన్నలను రాష్ట్రపతి ప్రశంసించారు. చేనేత మగ్గంపై అద్భుతాలు సృష్టిస్తున్న సిరిసిల్లకు చెందిన వెల్ది హరిప్రసాద్కు ఈ ప్రదర్శనలో స్థానం దక్కింది. చేనేత మగ్గంపై వివిధ రకాల పట్టు వస్త్రాలతో పాటు అగ్గిపెట్టెలో పట్టే చీరలు, ఉంగరంలో దూరే చీరలను చేనేతపై జీ ట్వంటీ లోగో, ప్రముఖుల చిత్రాలతో వస్త్రాలను ఆయన నేశారు. హరిప్రసాద్తో పాటు రాష్ట్రానికి చెందిన పద్మశ్రీ పురస్కార విజేతలు గజం అంజయ్య, గోవర్ధన్ సహా ఇరవై మంది చేనేత, ఇరవై మంది హస్తకళా నిపుణులు పాల్గొన్నారు.
మేము నేసిన అగ్గిపెట్టెలో ఇమిడే చీరలు, పీతాంబరం చీరలు మరియు కాటన్ చీరలు కూడా ఇందులో ప్రదర్శించడం జరిగింది. మేడం గారి ఫోటోను కూడా నేసి ప్రదర్శించాము. వీటిని చూసి మేడం గారు కూడా అగ్గిపెట్టెలో ఇమిడే చీరను చూసి చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసి చాలా బాగుందని మమ్మల్ని అభినందించడం జరిగింది. దాంతోపాటు మేడం గారి ఫోటోను కూడా చూసి అభినందించారు. ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.